ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. మూడు రోజులు అయితే కంప్లీట్గా మన ఇంట్లో పెట్టుకునే వినాయకుడికి మూడు రోజులు కంప్లీట్గా ధూపదీప నైవేద్యాలు అయితే మూడు రోజులు చేసుకున్నానండి. నాలుగో రోజు శనివారం అయితే మళ్ళీ పంచోపచారాలతో పూజ చేసి స్వామివారికి నిమజ్జనం అయితే చేస్తున్నాను. కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క మేము కొంచెం అంటే కాలువలకి నదులకి కొంచెం దూరంగా ఉన్నాము, మేము ఇంట్లో నిమజ్జనం ఎలా చేయాలి ఒక్కసారి వీడియో చేసి క్లియర్గా పెట్టండి అక్క అని ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే అడిగారండి. అందుకే వాళ్ళ కోసం అయితే నేను పెడుతున్నాను. ఆల్రెడీ మా ఇంటి దగ్గరలో చెరువు ఉంది, మన పాత సబ్స్క్రైబర్స్ అందరికీ తెలిసే ఉంటుంది. ప్ర ప్రతి సంవత్సరం అంటే నేను హైదరాబాద్ వచ్చిన నుండి స్వా నిమజ్జనానికి పక్క మాకు చెరువు ఉందండి. ఆ చెరువులోనే నేను నిమజ్జనం చేస్తాను. ఆ సిస్టర్స్ అడిగారు కాబట్టి వాళ్ళకి తెలియ అంటే తెలియ తెలి తెలుస్తుంది కాబట్టి నేను ఇంటి దగ్గర ఎలా చేసుకున్నాను అనేది వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఇంటి దగ్గర అయితే నిమజ్జనం అయితే చేస్తున్నానండి. ఓకేనా? ఒక్కసారి క్లియర్గా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అండి ఇది. చాలామంది తెలియక కానీ తెలిసి కానీ ఏదైనా పొరపాటు చేస్తే ఈ వీడియోలో మీరు కవర్ చేయొచ్చు అనమాట. ముందుగా మనము నిమజ్జనం చేసేటప్పుడు చాలామంది చాలా వరకు చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారనమాట. అయితే ఎప్పుడైనా సరే మనము ఒకరోజు అయిపోయిన తర్వాత చాలామంది పెద్ద వినాయకుడి దగ్గర పెడతారు కదండి. అయితే పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా దీపారాధన మార్నింగ్ మీకు కుదరకపోయినా ఈవినింగ్ వెళ్ళి దీపారాధన చెయ్యండి. అలా చేస్తేనే మీకు ఆ ఫలితం అనేది వస్తుంది. అలాగే పెద్ద వినాయకుడి దగ్గర పెట్టే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నిమజ్జనం రోజు మీరు వెళ్ళండి. వెళ్ళేటప్పుడు మీ వినాయకుడి తీసుకొని మీరే నిమజ్జనం చేసుకోవాలన్నమాట. అప్పుడే మీకు అది కలిసి వస్తుందన్నమాట వినాయక చవితి. లేదు అంటే ఇలా ఇంటి దగ్గర మీ మట్టుకు మీరు చక్కగా నిమజ్జనం అయితే చేసుకోండి. పెద్ద వినాయకుడి దగ్గర పెట్టొచ్చు, కానీ ప్రతిరోజు వెళ్ళి స్వామివారికి నైవేద్యం సమర్పించి దీపం ధూపం ఇలా వేసేసుకొని వచ్చేయండి. ఎందుకంటే ఇంటి దగ్గర మనం పెట్టుకోవాలనుకోండి మూడు రోజులు కొంచెం నిష్టలు ఉంటాయి అన్నమాట. అంటే బ్రహ్మచర్యం పాటించాలి, అలాగే మాంసాహారం వండకూడదు, రెండు పూటలు దీపారాధన పెట్టి నైవేద్యం సమర్పించాలి. కాబట్టి అలాంటి వాళ్ళకి అవ్వదు కదా. అందుకోసం పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేస్తారు కొంతమంది. పెట్టినా సరే స్వామివారికి ఒకసారి చూసి సాయంత్రం కానీ మార్నింగ్ కానీ వెళ్ళి ధూపం సమర్పించి ఏదో పండో ఫలమో బెల్లం ముక్క ఏదో పట్టుకొని వెళ్ళి ఒకసారి చూసుకొని వచ్చేయండి. మీరు ఆ వీధిలో మీ వీధిలో ఎప్పుడైనా సరే నిమజ్జనం చేసే రోజు చేసే రోజు మాత్రం తప్పకుండా మీరు వెళ్ళండి, మగవాళ్ళకైనా పంపించండి. అది మీ చేతులతో మీరు ఆ చెరువులో కానీ నదుల్లో కానీ నిమజ్జనం చేస్తే మంచిదని చెప్తున్నారండి. అందుకోసమే చెప్తున్నాను. ఇగోండి ఇక్కడైతే మనము నిమజ్జనం చేసే రోజు స్వామివారికి ఉద్వాసం చెప్పుకోవాలన్నమాట. స్వామి తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా పొరపాటు చేస్తే క్షమించు నాయన, చక్కగా కైలాసానికి వెళ్ళి రా నాయన, ఈ సంవత్సరం వచ్చినట్టుగా మళ్ళీ సంవత్సరం చక్కగా రానాయన, ఏదైనా తప్పులు చేస్తే క్షమించు నాయన, ఎటువంటి విఘ్నాలు కలగకుండా చక్కగా నా కుటుంబాన్ని చల్లగా కాపాడు నాయన, మంచిగా ఆరోగ్యం ఇవ్వు నాయన అని మనము స్వామివారికి మనం వేడుకోవాలన్నమాట. ఇక్కడ నిమజ్జనం అంటే ఉద్వాసం చెప్పేటప్పుడు ముందుగా పసుపు గణపతికి కదపాలన్నమాట. ఆ తర్వాత పెద్ద వినాయకుడికి మూడు సార్లు తీసుకోవాలన్నమాట. మన చేతిలోకి మూడు సార్లు ఇలా ఇలా అనాలన్నమాట, ఎత్తి దించాలి. ఆ తర్వాత డైరెక్ట్గా వెళ్ళి బకెట్లో వాటర్ వేసుకొని, బకెట్లో పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు వేసుకొని అది గంగా, సరస్వతి అన్ని నదులు మనము స్మరించాలి. అలా స్మరించితే అది పవిత్ర పవిత్రమైన జలం అయిపోతుందనమాట. అది అయిపోయిన తర్వాత అందులో మూడు సార్లు స్వామివారికి ముంచాలన్నమాట. పైకి కిందకి మూడు సార్లు ముంచిన తర్వాత ఆ బకెట్లో అలా ఉంచేయండి. ఉంచేసిన తర్వాత అది చక్కగా కరిగిపోతుందనమాట. కరిగిపోయిన తర్వాత కరిగిపోయిన వాటర్ అనేది మొక్కలకు పోసేయండి. ఆ మట్టిలాగా ఉండిపోద్ద ఉండిపోద్ది కదండి, తులసి కోటలో వేయొద్దండి. ఏదైనా మొక్క కుండీలో వేసుకొని మీరు ఏదైనా విత్తనాలు వేసుకోవచ్చు. తోటకూర కానీ కొత్తిమీర కానీ ఏది వేసుకో ఏదైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం నీళ్ళు అనేది మన మీద చల్లుకోవాలి. ఇల్లంతా కొంచెం చిలకరించండి, ఆ నీళ్ళు చాలా మంచివి, ఓకేనా. ఆ తర్వాత ఇగోండి ఈ పళ్ళు మీకు ఏవి పనికి వస్తుందో అవి మీరు తినండి, ఏవి మీరు పనికిరావో అవన్నీ గంగలో కలిపేయండి. ఇక్కడైతే నేను పత్రి అయితే అంతా తీస్తున్నాను, స్వామివారికి నిమజ్జనం చేసేసానండి. చేసేసిన తర్వాత మీరు ఇంకొక విషయం మీ అందరికీ చెప్పడం మర్చిపోయాను. నిమజ్జనం చేసేటప్పుడు మాత్రం మనం ఏదైనా సరే శబ్దం చేయాలి, గంట అయినా మోగించుతూ ఉండాలి. మా చిన్నప్పుడు అయితే నిమజ్జనం చేసేటప్పుడు మా పిల్లలకి ఒక ప్లేట్ ఇచ్చేదాన్ని, ఆ ప్లేటు కొట్టమని చెప్పేదాన్ని. మన ఒక గరిటి ఒక ప్లేట్ ఇచ్చేదాన్ని, డంగ్ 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 కొట్టేవాళ్ళండి. అంటే మనకి బయట నిమజ్జనం చేసేటప్పుడు చాలా వరకు సౌండ్స్ చేసుకొని స్వామివారికి నిమజ్జనం చేస్తాం. మన ఇంట్లో చేసుకుంటున్నాం కదా, గంట మ్రోగ గంటేనే మ్రోగించాలి, లేదంటే మన ఒక ప్లేట్ పట్టుకొని పిల్లలకి ఇస్తే మనం నిమజ్జనం చేసినంత వరకు అది మనము వాగిస్తూ ఉండాలి. నేనైతే అలాగే చేస్తూ ఉంటానండి. ఇక్కడైతే పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు కదా, నేనే గంట అయితే కొట్టించుకున్నానండి. పిల్లలు ఏం నువ్వే చేసుకో మమ్మీ, చిన్నప్పుడు మాకుతో చేపించావు కదా నువ్వే చేసుకో అని అన్నారు. గంట అయితే మ్రోగించాను ఫ్రెండ్స్, ఓకేనా. ఆ తర్వాత ఇవన్నీ తీసేసి చక్కగా ఒక కవర్లో వేసేసుకోండి. మనము ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడు పూజ అంటే పీఠం పైన మనము బియ్యం వేస్తాం కదండి, ఆ బియ్యాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. చక్కగా వాష్ చేసిన తర్వాత అన్నమైన వండుకోవచ్చు, లేదంటే పాయసమైనా వండుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. ఈ విధంగా చేసుకోండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అందరికీ అర్థమైందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.